హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ నారాయణ హాస్పిటల్కి అతి దగ్గరలో కేవలం 23 లక్షలలోనే ఒక అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో వుడ్ వర్క్ కూడా ఉందండి. ఇది డైనింగ్ ఏరియాలో ఉన్నాము. పక్కనే కిచెన్ ఏరియా కూడా మనం కవర్ చేయబోతున్నాం చూడండి. ఇది కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ చేస్తున్నారండి. ఇది అంతా కూడా kitchen area. 2 BHK apartment flat అండి ఇది. రెండు బెడ్రూమ్లు, ఒక బెడ్రూమ్కి అయితే అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. ఒక బెడ్రూమ్ పక్కన కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియాలో పక్కనే కూడా ఒక కామన్ వాష్రూమ్ ఉంటుందండి, కామన్ వాష్రూము. ఇది వాష్ ఏరియా అండి. ఇదంతా కూడా వాష్ ఏరియా, బాల్కనీ కూడా అని చెప్పవచ్చు. ఎదురుగా మీరు చూస్తున్నది కామన్ వాష్రూమ్ అండి ఇది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు ఇంకో వెస్ట్ ఫేసింగ్ కూడా సేల్స్కి ఉందండి. అది కూడా 23 ల్యాక్స్ చెప్తున్నారు. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఒక చైల్డ్ బెడ్రూము, ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. వుడ్ వర్క్ అయితే బెడ్రూమ్స్ కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, కిచెన్ ఏరియా కానివ్వండి, దీంట్లో అయితే వుడ్ వర్క్ చేస్తున్నారు. హాల్ ఏరియాలో అయితే వుడ్ వర్క్ చేయలేదండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1080 స్క్వేర్ ఫీట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ ఉంది. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము చూడండి. చైల్డ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. కేవలం 23 లక్షల్లోనే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ చెప్తున్నారండి. ఏదన్నా మీరు వచ్చి లొకేషన్ చూసి నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా వీడియో మీకు నచ్చితే విజిటింగ్ కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. మరికొన్ని ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క 13 ఇయర్స్ అయిందండి కట్టి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.